ప్రభునందు ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాటను మనం చదువుకున్నాం కదా. దేవుడు లోకాన్ని ప్రేమించటాన్ని అగాపే ప్రేమ అని అంటారు. ప్రేమ అనేది ఇంగ్లీష్లో నాలుగు అక్షరాలు, తెలుగులో రెండు అక్షరాలు. అయితే ఈ ప్రేమకు అబ్రివేషన్ ఏమిటి అంటే, మొదటగా ఎల్ఓవిఈ అనే దాంట్లో ఎల్ లిజన్ విత్ కంపాషన్, అనగా ఎల్ అంటే listen. Love begins with understanding. ప్రేమ అనేది అర్థం చేసుకోవటంతో ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి మరొక వ్యక్తి పట్ల చూపించేటువంటి ప్రేమ ఎట్లా ప్రారంభమవుతుందంటే అండర్స్టాండింగ్, అర్థం చేసుకోవటంతోనే ప్రారంభమవుతుంది. తర్వాత ఓ అంటే ఆఫర్స్ వితౌట్ ఎక్స్పెక్టింగ్, అనగా ఏది కోరుకోకుండా ప్రతిఫలము ఆశించకుండా ఉంటుంది, అది ప్రేమ అంటే. వి అంటే వాల్యూ అదర్స్. ఏం చేస్తుంది ప్రేమ? ఇతరులకు విలువనిచ్చేదిగా ఉంటుంది. ఒక వ్యక్తి మరొక వ్యక్తి పట్ల ప్రేమను కలిగి ఉన్నాడు అంటే ఏం చేస్తాడు చెప్పండి? ఆ వ్యక్తికి విలువ ఇస్తాడు. రెండవది, ఆ నాలుగవది ఈ అంటే ఎంకరేజింగ్ అనే మాట మనం చదువుతున్నాం. అనగా ప్రేమ ఏం చేస్తుందంటే ప్రోత్సహిస్తుంది ఇతరులను. ఇతరులను ప్రోత్సహించటానికి ప్రేమ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ నాలుగు అక్షరాలు, మరి మొదటిగా లిజన్ అని, రెండోది ఆఫర్ అని, మూడోది వాల్యూ అని, నాలుగోది ఎంకరేజ్ అని, ఈ నాలుగు పదాలు చాలా ప్రత్యేకమైనవి. మనము ఇంగ్లీష్లో ప్రేమ లేకపోతే లవ్ అనేదాన్ని ఒకే అక్షరంగా మనం చూస్తాం. తెలుగులో ప్రేమ అనేది ఒకే అక్షరంగా చూస్తాం. కానీ రకరకాల అర్థాలతో గ్రీకు భాషలో ప్రేమను గురించి వ్రాయబడి ఉంది. గ్రీకులో రకరకాల ప్రేమ అనగా ఎరోస్ అనే ఒక ప్రేమ ఉన్నది, స్టోర్జీ అనేది ఒక ప్రేమ ఉన్నది, ఫీలియో అనేటువంటి ప్రేమ ఉన్నది, అలాగే అగాపే అనే ప్రేమ ఉన్నది. ఈ నాలుగు రకాల ప్రేమలు గురించి గ్రీకులో గ్రీకు భాషలో చెప్తారు. అనగా ఎరోస్ అంటే అది శరీర సంబంధమైన ప్రేమ. భార్యాభర్తల మధ్య లేకపోతే ప్రియుడు ప్రియురాలు మధ్య మరి శరీర సంబంధమైనటువంటి ప్రేమ. ఈ శరీర సంబంధమైన ప్రేమ భార్యాభర్తల మధ్య ఉండొచ్చు, ఆ ప్రియుడు ప్రియురాలు మధ్య ఉండొచ్చు. కానీ అది పవిత్రమైనదిగా ఉండాలని ప్రభువు కోరుకున్నాడు. కానీ దేవుడు ఆదాము హవ్వను సృష్టించిన తర్వాత వారి మధ్య ఈ ప్రేమను ఉంచాడు. ఈ ప్రేమ తరువాత అది శరీర సంబంధమైనదిగా మారిపోయి, కోరికలతో కూడినదిగా మారిపోయి ఆ ప్రేమ అపవిత్రమైపోయింది. కాబట్టి ఎరోస్ అనేటువంటిది అది భౌతిక సంబంధమైన లేకపోతే శరీర సంబంధమైన ప్రేమ అని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవది స్టోర్జీ అంటారు. అనగా తల్లిదండ్రులు పిల్లల మీద చూపించేటువంటి ప్రేమ. తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రేమను చూపిస్తారు, అలాగే పిల్లలు తల్లిదండ్రుల పట్ల ప్రేమను చూపిస్తారు. తల్లిదండ్రులు పిల్లలను ప్రేమిస్తూ ఉన్నారు కదా. యాకోబు తన కుమారుడైన యోసేపును ఏమని రాయబడిందండి? ప్రేమించను, ప్రేమించి అతనికి విచిత్రమైన నిలువుటంగిని ధరింపచేశాడు అనే మాటను మనం చూస్తాం. ఏ యాకోబు తన కుమారుడైన యోసేపు పట్ల ఉన్న ప్రేమ, దాన్నే మనం స్టోర్జ్ అనే మాటను మనం పిలుస్తున్నాం ప్రియులారా. మూడవ ప్రేమ ఫీలియో అన్నాం. అనగా ఇది సహోదర ప్రేమ లేకపోతే స్నేహితుల ప్రేమ. స్నేహితులు ఒకరి పట్ల ఒకరు చూపించుకునే ప్రేమ. దావీదు యోనాతానులు ఉన్నారు. దావీదు యోనాతానులు ఎలా ఉన్నారంట? ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగిన వారుగా ఉన్నారు. దావీదు తన యొక్క ఆ యోనాతానును స్నేహితునుగా భావించుకొని, అక్కడ ఏమని రాయబడిందంటే ప్రాణ స్నేహితునిగా భావించుకుని అనే మాటను మనం చూస్తున్నాం. ఈ ప్రేమ ప్రాణ స్నేహితులు. మరి దావీదు యోనాతాను చనిపోయినప్పుడు ఎంతగానో దుఃఖించాడు. నా ప్రాణ స్నేహితుడా అని దుఃఖించాడు. నువ్వు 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 చనిపోతే నాకెంతో దుఃఖం కలుగుతుంది అని దావీదు ఏడ్చినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. నిజానికి ఆ లాజరు యొక్క సహోదరులు ఏమని చెప్తున్నాడు? నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు అన్నాడు. నీవు ప్రేమించేవాడు రోగి అయి ఉన్నాడు. లాజరు తన స్నేహితుడైనటువంటి లాజరు మరణ పడకలో ఉన్నప్పుడు లాజరు విషయంలో ఎంతగానో దుఃఖించాడు. లాజరు విషయంలో కన్నీరు పెట్టుకున్నాడు. కాబట్టి తన స్నేహితుని పట్ల చూపించేటువంటి ప్రేమను ఫీలియో అనే మాటతో మనం పిలుస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఇంకా చివరిగా మనం చూస్తున్నటువంటి ప్రేమ అది అగాపే ప్రేమ. ఒక భర్త ఒక దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి, మరి అయ్యా నేను నా భార్యను ప్రేమించాలనుకుంటున్నాను, నా భార్యను ఎక్కువ కాలం ప్రేమించాలనుకుంటున్నాను, దీర్ఘకాలము అనే మాట, ఎక్కువ కాలం నా నా యొక్క భార్యను నేను ప్రేమించాలనుకుంటున్నాను, మరి నేను అలా ప్రేమించాలి అంటే నేనేం చేయాలి? నా భార్య ఒకవేళ నాకు వ్యతిరేకంగా జీవించిన, నా భార్య ఒకవేళ నాకు వ్యతిరేకంగా మాట్లాడినా, నా భార్య నన్ను ప్రేమించకపోయినా నేను ఆమెను ఎలాగ ప్రేమించాలి? నా భార్య నా పట్ల దురుసుగా ప్రవర్తించినా నేను ఆమె పట్ల ఎలాగ ప్రవర్తించాలి అని ఒక దైవ సేవకుని అడిగాడంట. దైవ సేవకుని అడిగితే దైవ సేవకుడు, నువ్వు ఇంటికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చదువు, ఆ వాక్యములో హోషేయ గ్రంథాన్ని చదువు అని చెప్పాడంటండి. ఏం చదవమన్నాడు? హోషేయ గ్రంథాన్ని చదువు అన్నాడు. హోషేయ గ్రంథాన్ని చదివితే నీవు నీ భార్యను ఎలాగో ప్రేమించాలో నీకు అర్థమవుతుంది. హోషేయ గ్రంథంలో హోషేయ ప్రవక్త గోమేరు అనేటువంటి ఒక స్త్రీని పెండ్లి చేసుకున్నాడు. నిజానికి ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటండి? దేవుణ్ణి విసర్జించారు. విసర్జించి దేవుణ్ణి విడిచిపెడితే దాన్ని ఏమని పిలుస్తున్నాడు ఇక్కడ? వ్యభిచారము అంటున్నాడు. అంతే. ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి విడిచిపెడతాడో, ఏ వ్యక్తి అయితే దేవుని కార్యాలను అశ్రద్ధ చేస్తాడో ఆ వ్యక్తి దేవుని దృష్టిలో వ్యభిచారం చేస్తున్నవాడు అని అర్థం. అర్థమైందా? దేవుడు తన తన ప్రజలుగా చేసుకొని తన ప్రజల కొరకు ప్రాణం పెట్టి తన ప్రజల రక్షణార్థమై దేవుడు తన సొంత కుమారుణ్ణి పంపించాడు. దేవుడు తన ప్రేమను చూపించాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు అంటున్నాడు. ఆ లోకాన్ని ప్రేమించటం కోసం తన కుమారుణ్ణి పంపించాడు ఈ లోకానికి. ఎందుకు? నిత్య జీవము అనుగ్రహించుట కొరకు అన్నాడు కదా. అలాంటి ప్రేమను దేవుడు తన ప్రజల పట్ల చూపించాడు. అయితే వీరేం చేస్తున్నారు? దేవుణ్ణి విడిచిపెట్టారు, దేవుణ్ణి ఆరాధించటం మానివేశారు, దేవుణ్ణి స్తుతించటం మానివేశారు, దేవుని పట్ల ప్రేమ లేనివారుగా ఉన్నారు. ఆ విసర్జించి ఆ వ్యభిచారం చేస్తున్నారు అన్నాడు. వ్యభిచారము అనే మాట అది అలంకారికమైన భాషలో రాయబడింది, కానీ నిజంగా వారు వ్యభిచారం చేస్తున్నారని కాదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, వ్యభిచారము చేయటం అంటే అర్థం ఏమిటి? దేవుణ్ణి విడిచిపెట్టి వేరొకరిని అనుసరించటం. వారు వ్యభిచారం చేస్తున్నారు కాబట్టి వారికి ఒక పాఠం నేర్పించాలి అంటే నువ్వు ఏం చేయాలి ఇప్పుడు? వ్యభిచారం చేసే ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆ వ్యభిచారము చేయుచున్నటువంటి స్త్రీని పెళ్లి చేసుకో అన్నాడు. వ్యభిచారం చేసే స్త్రీని పెళ్లి చేసుకో అనగానే హోషయ, ప్రభువా, వ్యభిచారం చేసే స్త్రీ ఆమె పాప సంబంధమైన స్త్రీ కదా, పాప సంబంధమైన స్త్రీని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి అని ప్రశ్నించలేదు. అనగా ఇక్కడ హోషయ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు పోలికగా ఉన్నాడు. దేవాతి దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఆ వ్యభిచారము చేయుచు అనగా దేవుణ్ణి విడిచిపెట్టి ఉన్నారు కాబట్టి ఆ వారి యొద్దకు వెళ్ళు అన్నప్పుడు తన ప్రియకుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అలాగే హోషయ కూడా ఏం చేస్తున్నాడు ఇప్పుడు? వ్యభిచారము చేయుచున్నటువంటి ఒక స్త్రీ వద్దకు వెళ్ళాడు. మొదట కుమారుడు పుట్టాడు, తర్వాత కుమార్తె పుట్టింది, మరలా కుమారుడు పుట్టాడు. ఈ ముగ్గురు పుట్టిన తరువాత ఆమె ఏం చేసిందంటే మరలా తిరిగి పాత జీవితానికి వెళ్ళిపోయింది, మరలా వ్యభిచారం చేయటానికి వెళ్ళిపోయింది. తన ప్రజలు అనుకొని తనవారుగా చేసుకున్నటువంటి ఆ ప్రజల పట్ల లేకపోతే తన భర్త పట్ల విధేయత చూపించకుండా, తన భర్తకు న్యాయం చేయకుండా ఏం చేసింది ఈమె? విడిచిపెట్టి వెళ్ళిపోయింది. విడిచిపెట్టి తన పాత స్నేహితుల యొద్దకు, తన పాత విట విటకాండ్ర యొద్దకు ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆమె నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది కదా, మరలా వెళ్ళి ఆమెను నువ్వు తీసుకొని రా అని చెప్తున్నాడు. మరలా వెళ్ళి తీసుకొని రా అని చెప్తున్నప్పుడు హోషయ ఆ ప్రవక్త, ప్రభువా, అసలే అన్యాయం చేసిన స్త్రీ, ఆమెను పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు వేరొక పురుషుని చేరింది, వేరొక పురుషుని చేరి పాపం చేస్తూ ఉంది. పాపం చేయటం ద్వారా ఆమె అపవిత్రురాలైపోయింది. మరలా ఆ అపవిత్రమైన స్త్రీని మరలా నేను పెళ్లి చేసుకోమంటావా, లేకపోతే అపవిత్రమైన స్త్రీని మరలా తీసుకొని రమ్మంటావా అని దేవుణ్ణి మరలా అడగకుండా దేవుడు చెప్పిన దానిని చేశాడండి. పిల్లరా, ఈ ప్రేమ ఈ ప్రేమ షరతులు లేని ప్రేమ. ఎందుకో తెలుసా? ఆమె దగ్గరకు వెళ్ళాలి అంటే హోషేయ మనసు ఎంతో కఠినమైపోయి ఉంటుంది. ఆమె దగ్గరకు వెళ్ళాలంటే హోషేయ క్షమాపణతో వెళ్ళాలి. ఆమె దగ్గరకు వెళ్ళాలి అంటే ఆమె మీద దయ చూపించాలి, లేకపోతే ఆమెను తీసుకొని రాలేడు. ఆమెను క్షమించాలి, లేకపోతే ఆమెను తీసుకొని రాలేడు. పిల్లరా, హోషేయ గోమేరు పట్ల చూపించినటువంటి ప్రేమ అది షరతు షరతులు లేని ప్రేమ. అగాపే ప్రేమలో మొట్టమొదటి లక్షణం ఏమిటంటే దానికి షరతులు ఉండవు. అది ఎట్లా, ఇది ఎట్లా, ఆమె అట్లా చేసింది, ఈమె ఇట్లా చేసింది, అట్లా మాట్లాడినాడు, ఇట్లా మాట్లాడినాడు, అదన్నాడు, ఇదన్నాడు, ఈ ఏమీ ఉండవు దేంట్లో. అగాపే ప్రేమలో ఎలాంటి షరతులు లేవు, షరతులు లేని ప్రేమ. ప్రియులారా, నిజానికి ఈమె ఏం చేస్తుంది అంటే నాలుగో అధ్యాయం చూద్దాం చూడండి. హోషేయ గ్రంథం, హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. అంటే గోమేరు ఇశ్రాయేలు ప్రజలకు సూచనగా ఉన్నది కాబట్టి ఇప్పుడు గోమేరుని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ నేరుగా చెప్తున్నాడు, గోమేరు పేరు చెప్పలేదు కానీ ఏమంటున్నాడు? ఇశ్రాయేలు నీవు వేశ్యవైతివి అన్నాడు. అక్కడ రెండు జనాంగాలు ఉన్నారు, ఇశ్రాయేలు జనాంగం, యూదా జనాంగం ఉన్నది. ఏమని చెప్తా, అయినను యూదా ఆ పాపములో పాలు పొందకపోవును గాక అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు పాపం చేశారు, ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన చేస్తున్నారు, ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టారు, ఇశ్రాయేలు ప్రజలు వ్యభిచారులైపోయారు అంటున్నాడు. వేశ్యవైతివి. వేశ్య ఎందుకు అయ్యిందన్నాడు? వేశ్యగా చేయబడటానికి కారణం ఏమిటి? నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాలతో పాలు పంపులు పొందుతుంది. ఒక భార్య తనకు భర్త ఉన్నది, భర్త ఉన్నాడు, ఆ భర్తను విడిచిపెట్టి వేరొకరిని చేరింది, వేరొకరిని అనుసరించింది, వేరొకరి మీద మనసు పెట్టుకుంది. దీన్ని ఏమంటారు? వ్యభిచారము అంటారు. భర్తను విడిచిపెట్టి వేరొకరిని చేరు దానిని వ్యభిచారిణి అనబడును అన్నాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో స్పష్టంగా రాశాడండి.
ఆమె ధర్మశాస్త్రము వలన తన భర్తకు విధేయత చూపించాలి. ఒకవేళ భర్త చనిపోతే ధర్మశాస్త్రము నుంచి ఆమె విడుదల పొందింది. అప్పుడు వేరొకరిని చేరు చేరుకోవచ్చును, అప్పుడు వేరొకరిని పెండ్లి చేసుకోవచ్చు. కానీ భర్త ఉండగానే వేరొకని మీద మనసు పెట్టుకుని ఉంటే అది వ్యభిచారిణి అన్నాడు. ప్రియులారా, వేరొకని చేరటం అనగా ఇశ్రాయేలు ప్రజలు ఆ నిజమైన భర్తను, యజమానుడైన భర్తను, ఆ తన సొంత భర్తను, సృష్టికర్త అయిన భర్తను, ఆ దేవాతి దేవుని యెహోవాను విడిచిపెట్టి వారు ఏం చేశారు? విగ్రహములతో కలిసిపోయారు. హోషేయ ఏం చేస్తున్నాడు తెలుసా? గోమేరును ప్రేమిస్తున్నాడు. ఇంత తప్పు చేసినా ఆ భర్త చేస్తున్నటువంటిది ఏంటో తెలుసా? భర్త ఇవ్వవలసినవన్నీ ఇస్తున్నాడు కదా నీకు, ఇస్తున్నాడా లేదా? బట్టలు ఇస్తున్నాడు, బంగారం ఇస్తున్నాడు, భర్త కావలసినవన్నీ ఇస్తున్నాడు. భర్త ఇవ్వవలసిన వాటన్నిటి ఇచ్చినా ఏం చేసింది? ఇన్ని మేలు చేసినా అది తన భర్తను విడిచిపెట్టింది. ఇది ఇన్ని మేలు చేసినా తన భర్తను విడిచిపెట్టి వేరొకనితో ఆశ్రయం పొందటానికి ప్రయత్నం చేస్తుంది. అందును బట్టి ప్రియులారా, ఇలాంటి వారిని ఎవరైనా ప్రేమిస్తారా చెప్పండి? ఇలాంటి వారిని ఎవరైనా ప్రేమిస్తారా? కానీ ఏ హోషేయ ఏం చేస్తున్నాడు? ఆమెను ఎలాంటి షరతులు లేకుండా ఆమెను ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, మరలా ఎందుకు నీకు ఆ దాసత్వం? మరలా ఎందుకు నీకు ఆ పాపం? మరలా ఎందుకు నీకు ఆలోచనలు? అన్నీ ఇచ్చినటువంటి భర్తను విడిచిపెట్టి ఏం చేస్తున్నావు నువ్వు? మునుపటి వాటి కొరకు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. దేవుడు ఎలాంటి వాడంటే, ఇప్పుడు నీ స్థితి బాగుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు నీ స్థితి ఎలా ఉన్నది? అక్కడ చెప్తున్నాడు కదా, ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు. దేవుణ్ణి ఎరిగటం అంటే ఏమిటో తెలుసా? అక్కడ చెప్పాడు, మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారు. దేవుని ఎరగటం అంటే ఏందో తెలుసా? నీవు దేవుని నీ నీ నీకు దేవుడి పేరు తెలుసు, ఆయన నామం తెలుసు, ఆయన ప్రేమ తెలుసు, ఆయన ఎవరో తెలుసు. ఇది నీవు దేవుణ్ణి ఎరగటం. కానీ ఆయన నిన్ను ఎరగటం అదే చెప్తున్నాడు. మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారు. ప్రియులారా, దేవుడు నిన్ను నీ పేరు తెలుసు, నీ యొక్క ఉద్దేశాలు తెలుసు. నీవు దేవుని చేత ఎరగబడిన వాడివి, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడివి. దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఎరిగాడు. ఒక్కొక్కరిని ప్రత్యేకంగా ఆయన ఎరిగినవాడు కాబట్టి ఇప్పుడు నీ స్థితి ఎలా ఉన్నది? ఇంత మంచి స్థితిని అనుగ్రహించినటువంటి ఆయనను విడిచిపెట్టి ఆ ఏమన్నాడు? మునుపటి మూలపాఠముల తట్లు తిరగనేలా, ఆ మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండనేలా, ఆ పాపపు స్థితికి మరలా ఎందుకు వెళ్తున్నావు అంటున్నాడు. ఇస్రాయేలీలు ఏం చేశారంటండి? మరలా మునుపటి స్థితికి వారు వెళ్ళిపోయారు అన్నాడు. ప్రియులారా, మునుపటి స్థితిని జ్ఞాపకం చేసుకోవద్దు అని దేవుడు చెప్తుంటే ఆ పూర్వపు స్థితి, ఆ మరిచిపోయిన స్థితి, ఆ పాప స్థితి, ఆ వ్యభిచార సంబంధమైన స్థితిని నువ్వు వదిలిపెట్టు అంటే మరలా గొమేరు ఏం చేస్తుందండి? మరలా పాపపు స్థితికి వెళ్ళిపోయింది. తన భర్తను విడిచిపెట్టింది, తను ప్రేమించిన భర్తను విడిచిపెట్టింది. ఆ తన ఆ ప్రియమైన భర్త ఆ ఎవరు చేసుకుంటారండి అలాంటి అలాంటి స్త్రీని? కానీ ఆ స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఎవరు ఇష్టపడతారండి పాపపు స్త్రీని? కానీ ఆ వ్యక్తి ఇష్టపడ్డాడు. అటువంటి వ్యక్తిని విడిచి ఏముంటుంది? నా పూర్వపు స్థితే బాగున్నది అనుకుని మరలా తన విటకాండ్ర యొద్దకు వెళ్ళిపోతుంది. ఒకసారి రక్షించబడ్డావు కదా, ఒకసారి విడిపించబడ్డావు కదా, మరలా ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నావు? రెండో తిమోతి పత్రికలో నాలుగో అధ్యాయములో దేమ ఏమన్నాడు? ఇహలోకమును స్నేహించి అన్నాడు. పిల్లరా, పాతది అని విడిచిపెట్టిన తర్వాత మరలా దాని దగ్గరికి వెళ్తామా మనం? వద్దు. పాత అనేది ఒక రోత, అది ఒక మురికి, అది అగాధము, అది పాపపు కోపము. అలాంటి దానికి మరలా వెళ్ళొద్దు అంటున్నాడు. ప్రేమ ఎలాంటిదో మొదటి కొరింథీ పత్రిక పదిహే పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చదివాం. ఆ ప్రేమ సహించేదిగా ఉంటుంది అన్నాడు కదా. అంతగా ప్రేమించాడు కాబట్టి ఆమె ఏమి చేసినా సహించాడు, ఆ ఏమి చేసినా ప్రేమించాడు, ఆ ఏమి చేసినా ఆమె మీద కోపపడలేదు. ఇదే అగాపే ప్రేమ ప్రియులారా. ప్రేమ దీర్ఘకాలముండును, ప్రేమ దీర్ఘశాంతము చూపిస్తుంది, ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమ మత్సరపడదు, ప్రేమ ఉప్పొంగదు, అపకారాన్ని మనసులో ఉంచుకోదు. ఎంత గొప్ప ప్రేమ! నువ్వు ఇంత అపకారం చేసినా నీకు నష్టం చేయలేదంటే, నువ్వు ఇంత అపకారం చేసినా నిన్ను మరలా మరలా ప్రేమిస్తుందంటే అదే అగాపే ప్రేమ ప్రియులారా. అగాపే ప్రేమ షరతులు లేని ప్రేమ. రెండవది అగాపే ప్రేమ క్షమించే ప్రేమ. ఒక వ్యక్తి ఒక వెండి పాత్రను తీసుకొని దాన్ని చక్కగా వాడుకుంటున్నారు.
వేరొక వ్యక్తులు వచ్చి దాంట్లో చెత్త చెదారం అంతా నింపి దాన్ని కల్మషం చేశారు. కల్మషం చేస్తే ఈ వ్యక్తి మరలా ఆ పాత్ర అంతటిని శుభ్రంగా కడిగి శుభ్రపరిచి మరలా దాన్ని వినియోగించుకుంటూ ఉన్నాడు. అంటే అర్థమేమిటి? దాని మీద ప్రేమను, దానికి ఉన్న అపవిత్రతనంతటిను పోగొట్టి అన్నాడు. దాని అపవిత్రతను పోగొట్టి దానికి కావలసిన వాటన్నిటిని ఏర్పాట్లు చేశాడు. ఏమేమి ఏర్పాట్లు చేశాడు? నీవు నాకే ఉండాలి, ఇంకెవరికి ఉండాల్సిన వీల్లేదు, ఇంక ఎవరో విటకాండ్రు వచ్చి చూడకూడదు అని ఏం చేశాడు? ఒక గోడ కట్టాడంట. ఎవరో రాకుండా ముళ్ళకంచె వేశాడంట. అది తన విటకాండ్రను వెంటాడి వారిని ఎదుర్కొనక లేకపోను, ఎంత వెదికినను వారు దానికి కనబడక పోవుదురు. చూసారా ఎంత ప్రయత్నం చేస్తున్నాడో పాపం. ఏ దేనికోసం? ఎవరో రాకూడదు, ఎవరో చూడకూడదు, ఆ మరలా తిరిగి తన పాప స్థితిని జ్ఞాపకం చేసుకోకూడదని ఎన్ని ప్రయత్నాలు చేశాడో. అయినా అదేమనుకుంటుంది? ఈ స్థితి కంటే ఆ స్థితే బాగుంది అనుకుంటుందండి. అయినా అగాపే ప్రేమ అది క్షమించే ప్రేమ ప్రియులారా. తిరిగి శుభ్రపరిచి, తిరిగి పవిత్రపరిచి, తిరిగి ప్రేమించి ఆమెను చేర్చుకున్నాడు. అగాపే ప్రేమ ఏం చేస్తుందంటే విమోచించే ప్రేమ. మూడవది అది విమోచిస్తుంది. రా అని ఉట్టిగానే తెచ్చుకోవాలా. మరలా ఏం చేశాడు? ఆ విటకాండ్రకు చెల్లించవలసిన దానిని చెల్లించాడు. ఆ మామూలుగా ఒక వ్యక్తిని తెచ్చుకోవాలంటే, దాసుని తెచ్చుకోవాలంటే నిర్గమకాండములో అతనికి ముప్పై వెండి నాణ్యాలు చెల్లించాలి. ముప్పై వెండి నాణ్యాలు చెల్లిస్తే ఆ దాసుని ఇంటికి తీసుకొని రావచ్చు అన్నాడు. కానీ ఈమెకు అంత విలువ కూడా లేదు, అసలు విలువ లేదు. విలువ లేని దాన్ని ఎంత పెట్టుకున్నాడండి? పదిహేను తులముల వెండి చేత ఆమెను కొన్నాడు. అసలు ఏ విలువ లేదు, సగానికి పడిపోయింది విలువ. అయినా అసలు ఏ విలువ లేకపోయినా ఆమెను కొన్నాడు. అగాపే ప్రేమ అది త్యాగపూరితమైన ప్రేమ ప్రియులారా. త్యాగం అంటే ఇచ్చేదిగానే ఉంటుంది కానీ తీసుకోనిదిగా ఉండదు. త్యాగం అనే దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే కొన్నిసార్లు ఇంటిలో ఒకవేళ పేదరికం ఉందనుకుందాం. పేదరికం ఉంటే తల్లి ఆహారాన్ని వండి పెడుతుంది. వండి పెట్టిన తర్వాత అది కొంచెమే ఉన్నది. అప్పుడు తల్లి అంటది, పిల్లలు ఆహారం తింటూ ఉన్నప్పుడు నెమ్మదిగా, ఈరోజు నాకేంటో ఆకలిగా లేదురా అంటది.
ఈరోజు నాకు ఆకలి లేదు, మధ్యాహ్నమే తిన్నాను, పెద్ద ఆకలి లేదు, అది కూడా మీరే తినేసేయండి అని చెప్తుంది. కారణం ఏంటంటే తన పిల్లలకు ఆహారము పెట్టాలి, తన పిల్లలకు ఆహారము సరిపోదు అని తన తినవలసిన ఆహారాన్ని ఏం చేసింది? పిల్లలకు త్యాగం చేసింది. ఇదే త్యాగం. తనకున్న వాటన్నిటిని ఇవ్వటమే త్యాగం. యేసుక్రీస్తు ప్రభువారు అలాంటి త్యాగం చేశాడు. దేవాతి దేవుడు ఆ తండ్రితో సమానుడు, తమ తండ్రితో సమానత్వం ఉంది. ఆ సమానత్వాన్ని ఏం చేశాడు? విడిచిపెట్టాడు. అదే త్యాగం. ఆయన పాపము చేయలేదు, కానీ ఆయన పాపముగా చేయబడ్డాడు. అదే త్యాగం. ప్రియులారా, పాపులు పాపుల్లో ఒకడుగా చేయబడ్డాడు. ప్రియులారా, ఆయనలో ఏ పాపము లేదు, కానీ ఆయన పాపిగా చేయబడ్డాడు. ఆయనకున్నవన్నిటినీ ఆయన త్యాగం చేశాడు. ప్రియులారా, ఆయన జీవితాన్ని ఆయన త్యాగం చేశాడు.